హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవంబర్ 16 నుంచి బుధాదిత్య యోగం, ఉద్యోగంలో ప్రమోషన్, భారీగా డబ్బు చేతికందుతుంది. మరి కొద్ది రోజుల్లో సూర్య సంచారం జరగబోతుంది. వృశ్చిక రాశిలోకి సూర్యుడు రాగానే బుధుడిలో కలిసి బుధాదిత్య యోగం ఇస్తాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఉద్యోగం, ప్రమోషన్ లభిస్తుంది. అలాగే నిలిచిపోయిన డబ్బు తిరిగి చేతికి అందుతుంది. వృశ్చిక రాశిలోకి బుధాదిత్య యోగం. ప్రతి గ్రహణం తన రాశిని నిర్ణీత సమయంలో మారుస్తుంది. గ్రహ సంచార ప్రభావం మేషం నుండి మీనం వరకు మొత్తం 12 రాసుల మీద పడుతుంది. నవంబర్లో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు దేవ దీపావళి జరుపుకుంటారు. ఆ తర్వాత గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు తులారాశిని విడిచిపెట్టి వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే అక్టోబర్ 29 నుంచి గ్రహాల రాకుమారుడు బుధుడు సంచరిస్తున్నాడు. సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశించిన తర్వాత అది బుధుడితో కలయికను ఏర్పరుస్తుంది. దీనివల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో దీన్ని శుభయోగంగా పరిగణిస్తారు. సూర్యుడు బుధుడు కలయిక కొన్ని రాసులపై సానుకూల ప్రభావం చూపుతుంది. బుధుడు సూర్యుని కలయిక మూడు రాసుల వారికి చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ రాసుల గురించి ఇక్కడ తెలుసుకుందాం. వృశ్చిక రాశిలోకి సూర్యుడు. గ్రహాలకు రాజు అయిన సూర్యుడు నవంబర్ 16వ తేదీ ఉదయం 7:41 గంటలకు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్ని వృశ్చిక సంక్రాంతి అని పిలుస్తారు. ఈ రాశికి అధిపతిగా కుజుడు. దీని తరువాత డిసెంబర్ 15న సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశిలో సూర్యుని సంచారం ప్రభావం ఇలా ఉండబోతుంది. తులారాశి. సూర్యుడు బుధ గ్రహాల కలయిక తులారాశి వారిపై చాలా శుభ ప్రభావం చూపుతుంది. ఈ కాలంలో మీరు డబ్బు సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు మీ కెరియర్లో పురోగతిని పొందవచ్చు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఆదాయం పెరుగుతుంది. వృశ్చిక రాశి. సూర్యుడు ఇదే రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఫలితంగా ఈ రాశిలోనే బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వ్యాపారస్తులకు సూర్యుడు బుధుని కలయిక వల్ల లాభిస్తుంది.
నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. కొన్ని కొత్త పనులను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీరు శారీరక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మకర రాశి. బుధుడు సూర్యుని కలయిక మకర రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో భూమి, భవనం, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు సహకారంతో ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. వ్యాపారులకు మంచి రోజులు వస్తాయి. కుంభరాశి. వృశ్చిక రాశిలోకి సూర్యుడు బుధుడు కలయిక వల్ల కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఆదాయం పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు శుభవార్త అందుకుంటారు. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థిక శ్రేయస్సు ఉంటుంది. పిల్లల నుండి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.